TV triple nine news కి స్వాగతం. ఉమ్మడి నల్గొండ జిల్లా ఖమ్మం వరంగల్ ఉపాధ్యాయ నియోజకవర్గ టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా జంగిటి కైలాసం శుక్రవారం నల్గొండ కలెక్టరేట్ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్నటువంటి నేను ఉపాధ్యాయుల సాధన బాధలు అన్నీ నాకు తెలుసు అని, వారి యొక్క సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తానని, తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొని ప్రత్యేక పాత్ర పోషించానని, ఈ టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని టీచర్లకు విజ్ఞప్తి చేస్తున్నానన్నారు. ఈ నామినేషన్ కార్యక్రమంలో టీయూపీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు నామినేని వెంకటేశ్వర్లు, ప్రధాన కార్యదర్శి లక్ష్మణ వెంకన్న, కార్యనిర్వహణ అధ్యక్షులు దారా గణేష్, రాష్ట్ర ఆర్థిక కార్యదర్శి భోజన నాగేశ్వరరావు, నల్గొండ జిల్లా అధ్యక్షులు వంగూరు నారాయణ, భువనగిరి జిల్లా అధ్యక్షులు కడం సోమయ్య, ఉయ్యాల భిక్షమయ్య, మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు దారా కిషన్ నాయక్, మిట్టా కోళ్ల రవి, రాగుల వెంకటేశ్వర్లు, నిమ్మ భగవాన్ రెడ్డి, బంపర్ల రాజు, కేతావత్ బాలు నాయక్, వనం దశరథ, పంతంగి ముత్తయ్య, బొడ్డుపల్లి రాములు పాల్గొన్నారు.
జంగిటి కైలాసం రాష్ట్ర పూర్వ అధ్యక్షులు, వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి అయినటువంటి జంగిటి కైలాసం గారికి ఉపాధ్యాయులు, లెక్చరర్స్ అందరూ కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ఘనమైనటువంటి మెజారిటీతో గెలిపించాలని చెప్పి తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీయూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులుగా రామనేని వెంకటేశ్వర్లు ఆర్వీని మీకు అభ్యర్థిస్తున్నాను. దయచేసి ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి జంగిటి కైలాసం గారిని గెలిపించాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా జంగిటి కైలాసం గారు గెల గెలిస్తే ఉపాధ్యాయ సమస్యలో ఉన్నటువంటి అన్నిటి మీద ప్రాతినిధ్యం చేసి ఆయనకు ఒక అవగాహన ఉంది, ఒక విజన్ ఉంది, ఒక ముందు చూపు ఉన్నటువంటి వ్యక్తిగా, మన సమస్యల మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా మన సమస్యల మీద మండలిలో లేవనెత్తి మన యొక్క సమస్యల పరిష్కారానికి ముందుంటాడని చెప్పి మీ అందరికీ కూడా తెలంగాణ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ టీయూటీఎఫ్ పక్షాన హామీ ఇస్తూ ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి కైలాసం గారిని గెలిపించవలసిందిగా కోరుచున్నాం. జై తెలంగాణ, జై టీయూటీఎఫ్, జై హింద్.
జై తెలంగాణ.
కైలాసం నామినేషన్ చేశారు, ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి, ఉపాధ్యాయుల మద్దతు మీకు ఏ విధంగా ఉంది?
నా పేరు జంగిటి కైలాసం. నేను ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నల్గొండ, వరంగల్, ఖమ్మం నుండి పోటీ చేస్తున్నాను. అయితే నేను పోటీ చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఉపాధ్యాయుల సమస్యలు ఈ తెలంగాణ వచ్చి ఇన్ని పది సంవత్సరాలు గడిచినప్పటికీ ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారం కావడం లేదు, నానాటికి పేరుకపోతున్నాయి. విద్యారంగం గురించి ఎవరు ఆలోచించడమే లేదు, ఎలాంటి సంస్కరణలు లేవు. ఫోర్ టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు ఏ విధంగా ఉండేనో ఇప్పుడు కూడా అదే విధంగా ఉన్నాయి తప్ప ఏమీ మార్పు లేవు. దీంతో తెలంగాణ కోసం పోరాడిన టీయూటీఎఫ్ నాయకులుగా నేను ఇవాళ పోటీ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఈ భావి జీవితాన్ని కూడా ఈ తెలంగాణలో విద్యారంగం కోసం ఏమైనా సేవ చేయాలనే, ఏమైనా సంస్కరణలు తేవడానికి ప్రభుత్వంతో పోరాటం చేయాలన్న ఉద్దేశంతో నేను పోటీ చేస్తున్నాను తప్ప ఇందులో నాకు మరొక ఆలోచన లేదు. కాబట్టి ఉపాధ్యాయులంతా నా యొక్క సేవా తత్పరతను, నా యొక్క తెలంగాణ ఉద్యమంలో నా యొక్క కృషిని గుర్తించి నాకు మొదటి ఓటును వేసి, ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. తప్పకుండా ప్రభుత్వం నుండి రావాల్సిన మీ మీకు రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఏవైతే ఉన్నాయో, మీ యొక్క పిఆర్సీ బకాయిలు, కొత్త రెండవ పిఆర్సీ, ఐదు డిఏల కోసం నేను తప్పకుండా శక్తి వంచన లేకుండా నేను పోరాటం చేస్తాను. అవసరమైతే మీరు గెలిపిస్తే తప్పకుండా నిరాహార దీక్ష చేసైనా సరే ఉపాధ్యాయ లోకాన్ని కదిలిస్తాను. ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మీ ప్రయోజనాలు కాపాడడంలో ముందుంటానని తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై హింద్, జై T U T F. Thank you very much. మా అధ్యక్షుడు.